యువరాజ్ సుయోధన, నన్ను ప్రసన్నును చేసిన వాడివై నీవడిగిన వరమేమిటో నాకది సరిగ్గా అర్థం కాలేదు వత్స. వత్స, ఇప్పుడు నన్ను నీవేదైనా కోరవచ్చు, ఏదైనా. హస్తినాపుర రాజసింహాసనమా? నీవే గనక స్వర్గాధిపత్యం కోరినా నేను తథాస్తు అంటూ నీ సేవాతత్పరతను ప్రోత్సహించగలను.
ఋషివర్య, ఋషివర్య, నాకు మీరన్న హస్తినాపుర సింహాసనము వద్దు, ఇంద్రాసనము వద్దు. నేను అడిగేదల్లా కేవలం తమ చరణాల సేవయే, అంతే. నేను కోరేదల్లా ఒకటే ఋషివర్య, తమరి చరణాలపై నాకు గల భక్తి మాత్రం ఆ జన్మాంతము అలాగే నిలిచి ఉండాలని. నేనెప్పుడూ మానవ జన్మ ఎత్తినా తమ చరణ సేవాభాగ్యం తప్పక కలగాలి.
నీ మాటలతో నేను అతి ప్రసన్నునయ్యాను వత్స. ఎటొచ్చి నాకొకటే అర్థం కావటం లేదు, నీవు మమ్మల్ని పాండవుల ఆతిథ్యం పొందమని ఎందుకని అన్నావు? నేను విన్నంత వరకు పాండవులు నీ శత్రువులు కదా.
ఋషివర్యా, నేనొకటి నివేదించదలుచుకున్నాను. మహర్షి, ఎవరో ఏదో అన్న మాటలను ఎలా విశ్వసించగలమంటారు?
కానీ మా వంటి మహాద్రష్టలైన ఋషులతో అసత్యాలు పలికే దుస్సాహసం ఎవరు చేయగలరు గాంధార రాజా?
మహర్షి, క్షమించండి. పిట్ట కొంచెం కూతఘనమని కాదు గాని ఎలా చెప్పాలో తెలియటం లేదు. కానీ తమ వంటి మహా దివ్య స్వరూపులైనట్టి ఋషివర్యుల గురించి కూడా బహు విచిత్రమైన సంగతులు వినవస్తూ ఉంటాయి. తమరిలా హస్తినాపురపు యువరాజమందిరానికి వస్తూ ఉన్నప్పుడు యువరాజు సుయోధనుణ్ణి చాలామంది వారించి ఇలా అన్నారు, నీవు పిలిచింది మహర్షి సువాసునుండి కాదు, నీవు సాక్షాత్తు కదులుతున్న ఒక జ్వాలని పిలిపించావన్నారు.
ఎవరలా నన్ను కదులుతున్న జ్వాలతో పోల్చినది గాంధార రాజా? ఎవరది?
ఇంకెవరంటారు ఋషివర్య, అలా అన్నవారే తమరికి చెప్పేటంత దుస్సాహసం చేశారు కదా. ఈ యువరాజు Duryodanudu పాండవులకు శత్రువు అని అయితే నిజం చెప్పమంటారా ఋషివర్య? ఏ విధంగా తమరు భక్తి భావన ఉన్న వారిపై కృపా దృష్టి సారిస్తారో సరిగ్గా సరిగ్గా అదే విధంగా యువరాజు సుయోధనుడు పాండవులందరి పట్ల మైత్రిని, అతి చక్కని సంబంధాలను నిరపదలిచాడు.
ఇది నా ప్రశ్నకు సమాధానం కాదు గాంధార రాజ శకుని. నీవు మాకు కేవలం ఇది మాత్రం చెప్పు, నన్ను అగ్ని యొక్క కదులుతున్న జ్వాలతో పోల్చే దుస్సాహసం ఎవరు చేశారు? నేనిప్పుడే అతనికి శాపాన్నిచ్చి దండించి వేస్తాను.
క్షమ క్షమ ఋషివర్య, క్షమ. అజ్ఞానులు మూర్ఖులు తమ యొక్క సువిశాల స్వరూపాన్ని గుర్తించలేరు కదా, అందువలనే వారు అలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. ఋషివర్య, తమరేమో దయాసాగరులే, కృపకు ప్రతిరూపం, క్షమావతారులే.
యువరాజా సుయోధన, నీ వద్దనైతే నన్ను ప్రసన్నుణ్ణి కావించే సకల ఉపాయాలు ఉన్నాయి. కానీ ఇంతవరకు నీవు నాకు ఒకటి చెప్పనే లేదు. నీవు మమ్మల్ని పాండవుల వద్దకు అతిథిగా వెళ్ళమన్నావు సరే, కానీ అదే సమయానికి ఆ పాండవులతో పాటుగా ద్రౌపది కూడా భోజనం ముగించాలన్నావే. అది మా ఋష్యధర్మానికి అనుకూలం కాదు వత్సా. మరి మేమేమో ఎక్కడికి ఒంటరిగా వెళ్ళము కదా. మాతో పాటు మా యొక్క సువిశాల శిష్యగణం కూడా వస్తుంది. యుధిష్ఠిర్ని ధర్మ సంకటంలో ఇలా పెట్టించడంలో నీకు గల ఉద్దేశమేమిటి దుర్యోధన?
ఋషివర్య, నేను నా ప్రార్థనకు కారణం తమకు చెప్పకూడదని అనుకున్నాను. కానీ తమరి ఆదేశం నేను ఎలా కాదనగలను? నా వల్ల కాదు. ఋషివర్య, నిజం చెప్పాలంటే నా ఈ యాచనకు కారణభూతమైనటువంటి భావాలన్నీ నా యొక్క కుటుంబ సౌఖ్యానికి సంబంధించినవి.
కుటుంబ సౌఖ్యమా? నాకేం అర్థం కాలేదు వత్సా. చెప్పేదేదో వివరంగా చెప్పు.
ఋషివర్య, ముందుగా తెలిస్తే ఎవరైనా తమ వంటి మహర్షులకు సపర్యలు చేయగలరు. కానీ తమ రాక నెరుగకనే మా దాయాదులు తమను ప్రసన్నులు చేయడంలో సఫలులైతే తమ యొక్క కృప వారికి అవశ్యం ప్రాప్తిస్తుంది. తమ యొక్క కృప వల్ల ఋషివర్య, వారందరికీ సద్బుద్ధి వికాసం చెందుతుంది. వారు శత్రుత్వాన్ని మరిచిపోయి హస్తినకు తప్పక తిరిగి వస్తారు.
ఋషివర్య, నేనింక జ్యేష్ఠ పితామహులు హస్తినాపురంలోని వృద్ధుల దుఃఖం చూడలేకున్నాను, చూడలేకపోతున్నాను. అయినప్పటికీ తమరు నా కోరికను మన్నించకుండా పాండవులపై కృపచూపదలుచుకోకపోయినా పర్వాలేదు, పర్వాలేదు ఋషివర్య. నేను అనుకునేది ఇదే, నా సేవల్లో ఏదో లోపం ఉండి ఉంటుంది, ఏదో లోపించింది.
దుఃఖించకు దుర్యోధన, మేము నీ సేవా భావన వల్ల ఎంతో ప్రసన్నులం. మేము నీ మదిలోని కోరికను అవశ్యం తీరుస్తాం వత్స. మాకు నీలోని భావన, నీ మామయ్య శకుని యోచన ఎంతో బాగా అర్థమైపోయాయి. అయినా మాట ఇచ్చేసాము గనక తప్పేది లేదు. మేము మా సువిశాల శిష్యగణంతో పాటు పాండవుల ఆతిథ్యానికి పరీక్ష అవశ్యం పెడతాం. వత్సా కుమారగిరి,
చిత్త మహర్షి.
మా శిష్యగణానికి సందేశమివ్వు. వారు శీఘ్రాతి శీఘ్రమే ద్వైతవనం చేరాలి. యువరాజా దుర్యోధన, ఇక మేము పయనమవుతాము. Hara Hara Mahadev.
ఋషివర్యులు దుర్వాసులకు, ఋషివర్యులు దుర్వాసులకు, ఋషివర్యులు దుర్వాసులకు
జయము, జయము, జయము. ధన్యులు మీరు మామాశ్రీ, ధన్యులు. తమ యొక్క ఆశీర్వాదంతో అంతా మన ఇచ్ఛానుసారంగానే జరుగుతోంది.
మనం ద్వైతవనం చేరుకోబోతున్నాం. మా శిష్యులు ఎక్కడ కనబట్టలేదే? మా శిష్యగణంతో పాటుగా వస్తున్నటువంటి కుమారగిరి సూచన ఇవ్వలేదా?
ఋషివర్య, లోక ప్రముఖ ఋషి కుమారగిరి తమ శిష్యగణంతో పాటు అత్యంత సమీపానికి వచ్చి చేరారు. నేను ఆయన ఆదేశాన్ని తమ వద్దకు అందించాలని వచ్చాను. కానీ తమ వేగాన్ని చూడడంతో అంత సాహసం చేయలేకపోయాను.
వత్స వేదజ్ఞ హస్తినాపుర యువరాజు సుయోధనుని సేవాభావనకు ప్రసన్నులమై మేము పాండవుల అగ్ని పరీక్షకై వాగ్దానం చేశాం. కానీ పాండవుల దగ్గరకు వెళ్ళకముందే మేము మాకు ఇంకా ప్రపంచానికి ఆరాధ్యులైన శివ భగవానుని స్మరించి పాండవుల యథాస్థితిని తెలుసుకోవాలనుకుంటున్నాం. Om Namah Shivaya.
వద్దు ద్రౌపది, చాలు.
ఇంకొద్దు.
ద్రౌపది, ఇక నువ్వు భోజనం చెయ్యి.
తమ ఆజ్ఞ ఆర్యపుత్ర.
మనం ద్వైతవనానికి అన్ని విధాలా తగిన సమయానికే చేరాం. మహారాజు యుధిష్ఠిరుని ఆజ్ఞ పాటించి దేవి ద్రౌపది ఇప్పుడే తన భోజనం ముగించింది. వత్స వేదజ్ఞ.
చిత్తం మహర్షి.
నీవు వెనువెంటనే ద్వైతవనం ఉత్తర భాగాన ఉన్న పాండవుల కుటీరానికి వెళ్ళి మనమిక్కడికి విచ్చేశామని సందేశం ఇవ్వు.
తమ ఆజ్ఞ మహర్షి.
మా సందేశం విని తప్పకుండా పాండవులు ధర్మ సంకటంలో పడిపోతారు. ఇక ఈ ధర్మ సంకటమే పాండవుల అతిథి సత్కారానికి అగ్నిపరీక్ష కాగలదు. వారు గనక సఫలులైతే మా కృపను తప్పకుండా పొందుతారు. ఆ పాండవులు విఫలులైతే మాత్రం నా చరణాలను నమ్ముకున్న యువరాజు సుయోధనుడు అవశ్యం సంతోషిస్తాడు. బహుశా ఆ యువరాజు సుయోధనుడు, ఆ గాంధారరాజు శకుని ఇదే కోరుతున్నారేమో.
<laughs> నాకు సంతోషం కాదు మామాశ్రీ, సంతోషం కాదు, నాకు పట్టరాని సంతోషంగా ఉంది. తమరి సూక్ష్మబుద్ధి, తమరి కుటిలత్వము పాండవుల సర్వనాశనానికి భూమికను సిద్ధం చేశాయి. ఇక పాండవుల సర్వనాశనం కదులుతున్న అగ్నిజ్వాల వంటి మహర్షి దూర్వాసుడి క్రోధం వల్ల జరగాల్సిందే. మామాశ్రీ, ఈ పాటికి ఋషివర్యుడు ద్వైతవనం చేరే ఉంటాడు.
చేరకుంటే మేనల్లుడు చేరబోతూనే ఉంటాడు. గుర్తుందా మేనలుడు? ఆయన ఈ రాజసభలో ప్రకటించారు కదా, ఆయన ఇక్కడి నుంచి తిన్నగా ద్వైతవనానికే పయనం అవుతానన్నారు.
మామాశ్రీ, తమరేమనుకుంటున్నారు? ఆ పాండవులు ఋషివర్యుణ్ణి ప్రసన్నుని చేసుకోవడంలో సఫలవుతారా?
ఓరి అమాయకుడా, అరే రుద్రావతారుడు Maharshi Durvasulu సర్వశక్తిమంతుడే. అరే ఆయన కోరికలను తీర్చడం అనేది ఒక చక్రవర్తి సామ్రాట్టుకు కూడా అసంభవమే.
అటువంటిది కష్టాలతో జీవితం గడుపుతున్న వీరెంతో నిర్భాగ్యులే, హతవిధి. అయ్యో పాపం, పరాజితులైన పాండవులు మరి ఆయనను సంతృప్తిపరచగలరా ఏమిటి? అరే, వారు తమ స్వయం పాకం కోసమనే ఇతరులపై ఆధారపడవలసి వస్తుంది కదా మేనల్లుడు. అలాంటిది మహర్షి దుర్వాసులను ఎలా సంతృప్తిపరచగలరు మేనల్లుడు?
కానీ తమరి ఆశీర్వాదంతో ఆయన్ను ప్రసన్నుణ్ణి గావించి సఫలున్నయ్యాను మామాశ్రీ.
ప్రియమైన ఓ దుర్యోధన, అందువల్లనే ఈ ఆర్యావర్తంలో నీ స్థానం అత్యున్నతమైనది. నీ స్థానం చక్రవర్తి సామ్రాట్టు కన్నా ఉన్నతము, ఎంతో శ్రేష్టమైనది.
ఆ స్థానంతో పాటుగానే నాకు తమరి ఆశీర్వాదము ప్రాప్తించింది మామాశ్రీ. కానీ మామాశ్రీ, నేను నా ఘోర శత్రువులైన పాండవుల ఘోర సర్వనాశనం చూసి ప్రసన్నున్నవాలని ఉంది. ఆ దృశ్యాన్ని స్వయంగా నా కళ్ళతో చూడాలనుంది. నా కళ్ళతోనే మామాశ్రీ.
వద్దు మేనల్లుడు, వద్దు. ఈ సమయంలో నీవు ద్వైతవనం వెళ్ళాలని అనుకోవడమే తప్పు సుమా. నిన్నక్కడ చూస్తే బహుశా ఆయన ప్రసన్నులవడానికి మారుగా మనపై క్రోధితులు కావచ్చు.
కానీ ఋషివర్యులు క్రోధితులవటానికి కారణమేమీ కనబట్టలేదు మామాశ్రీ. ఆయన మనపై ఎందుకు కోపిస్తారు?
మేనలుడు మాటిమాటికి క్రోధితుడైపోవడం ఋషివర్యుని స్వభావమే. ఆయన ఇంకొక విధంగా కూడా అనుకోవచ్చు. నీకు బహుశా తన యొక్క శక్తి సామర్థ్యాలపై నమ్మకం లేదని, అందుకనే నీవు వనంలోకి ఆయన వెన్నంటి వెళ్ళావని అనుకుంటాడు. ఈ సమయంలో నీవు వెళ్ళడం వల్ల మనం అనుకున్న పథకాలన్నీ కూడా తారుమారవుతాయి మేనల్లుడు, తారుమారవుతాయి.
కావు మామాశ్రీ, కావు. వెళ్లకుంటే నాకెన్నడూ శాంతి ఉండదుగాక ఉండదు. నేను పాండవుల సర్వనాశనపు దృశ్యాన్ని స్వయంగా కళ్ళారా చూడదలుచుకున్నాను.
అలా అయితే మేనల్లుడు, నీ గూఢచారుల ద్వారా విని తెలుసుకో. ఎందుకంటే వారు జరిగిన వాటికి లేనిపోనివి చేర్చి దుర్ఘటనలుగా వర్ణించి చూపిస్తారు. కానీ ప్రస్తుతానికి నేను నిన్ను ద్వైతవనానికి వెళ్ళడానికి అనుమతించలేనయ్యా.
తమరు చెప్పేది నిజమే మామశ్రీ. తమ్ముడు దుశ్శాసన, శీఘ్రాతి శీఘ్రంగా హస్తినాపురంలో అందరిలోకి చతురుడు, యోగ్యుడైన గూఢచారి ప్రముఖుడు శ్రీధరుణ్ణి ప్రవేశపెట్టండి.
అలాగే అన్నగారు.
ఓం సూర్యాయ నమః.
ప్రతి స్త్రీకి అన్నిటికన్నా ముఖ్య సమస్య తన వంట గురించే. కానీ ఓ సూర్యభగవానుడా, ఈ అక్షయ పాత్రను దానమిచ్చి మీరు నా సమస్యలన్నిటినీ పరిష్కరించారు. మీకు నేను శతకోటి ప్రణామాలు చేస్తున్నాను.
మహారాజా యుధిష్ఠిర, పాండుసుతులారా, వెంటనే బయటికి రండి. నేను మహర్షి దూర్వాసుల అత్యవసర సందేశం తెచ్చాను.
దూర్వాస మహర్ష, ప్రణామం ఋషివర్య.
మహారాజా యుధిష్ఠిర, తమరి సౌభాగ్యాన్ని పెంపొందించాలని రుద్రావతారులు Maharshi Durvasulu ద్వైతవనం పొలిమేరకు విచ్చేసి తమరి రాక్కై నిరీక్షిస్తున్నారు.
ఏమి భాగ్యం, ఏమి భాగ్యం! అనుజ, మధ్యమా, ఇది విన్నారా? స్వయంగా రుద్రావతారులు Maharshi Durvasulu మనకి దర్శనమివ్వ విచ్చేశారు. శీఘ్రమే వెళదాం. మనం వారి శ్రీచరణాల ఆశీర్వాదం పొంది రావాలి. క్షమించాలి ఋషివర్య, మీరు మమ్మల్ని సంతోషపెట్టే ఇంతటి అద్భుత సమాచారం అందించారు. మేము మా అతిథి సత్కారాన్నే మరిచాము. మొదట తమకు జలపానాదులు.
నాకేమీ అవసరం లేదు. మొదట మీరు మహర్షి వద్దకు పదండి.
రండి తమ్ముళ్ళు. ప్రణామం ఋషివర్య.
పాండుపుత్ర యుధిష్ఠిర, ప్రస్తుతం మేము భోజనం చెయ్యాలనే గట్టి సంకల్పంతో ఇక్కడికి వచ్చాము. మీరు వెంటనే మాకు, మా తోటి పెద్ద శిష్యగణానికి కూడా భోజనానికి ఏర్పాట్లు చేయండి.